అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to RTV Health. నేను మీ దీప్తి. మనలో చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయి. వెజ్ డైట్ మంచిదా, నాన్ వెజ్ డైట్ మంచిదా అని, ఏది తీసుకుంటే మన లైఫ్ స్టైల్ హెల్తీగా ఉంటుంది. ఇలాంటి డౌట్స్ క్లియర్ చేయడం కోసం మనతో పాటు ఉన్నారు డాక్టర్ యశ్వంత్ గారు. Hello sir.
Hello ma'am.
Yashwant గారు, మనం జనరల్గా తీసుకుంటే కొంతమంది vegan diet అని ఫాలో అవుతారు, కొంతమంది ఓన్లీ నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సో మీరు ఏం చెప్తారు, అసలు వెజ్ మంచిదంటారా, నాన్ వెజ్ మంచిదంటారా?
అంటే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి నాకే ఇప్పుడు డౌట్లో పడ్డాను. ఎందుకంటే ఏ డైట్ అయినా మంచిదే. ఇప్పుడు అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు. ఎందుకంటే వెజ్లో చూసుకున్నట్టయితే ప్రోటీన్ డైట్ ఎక్కువనే ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది. నాన్ వెజ్లోనేమో కంప్లీట్గా ప్రోటీన్ డైట్ అనేది ఎక్కువ ఉంటుంది. కాకపోతే మీరు ఏదైతే అన్నారో vegan diet అని, కొంతమంది ఏమవుతుందంటే మిల్క్ తాగుతారు, కొందరేమో vegan డైట్లో కొంతమంది మిల్క్ కూడా తాగరు. నేను అది కౌ నుంచి వస్తుంది లేదా అది ఇది అన్నట్టు తాగరు. కాకపోతే ప్రతి ఒక్కరు మిల్క్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే మిల్క్ వల్ల మనకు కాల్షియం అనేది వెళ్ళడం జరుగుతుంది. కాల్షియం ఎందుకోసం అంటే మన జాయింట్స్కి కావచ్చు, స్పైన్ లేదా బ్యాక్ బోన్ ఇష్యూస్, ఆర్థరైటిస్, ఇవన్నీ ఇష్యూస్ రాకుండా కాపాడుతుంది మిల్క్ అనేది. సో that వాళ్ళు అవన్నీ, దాంతోపాటు వెజిటేబుల్స్ లేదా మనం ఇప్పుడు పల్సెస్ చెప్పాను, దాల్స్, మూంగ్ దాల్ కానీ హరియర్ దాల్ కానీ, ఈ దాల్స్ ఏవైనా తీసుకోవచ్చు.
సో వెజ్ డైట్ తీసుకోవటం వల్ల ప్రయోజనాలు ఏంటంటారు అసలు?
ఇప్పుడు వెజ్ డైట్లో ఏమవుతుంది అంటే మనం వెజ్ డైట్ అనే వరకు అందరూ ఇంకా ఇప్పుడు వచ్చే యూత్లో లేదా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సమాజంలో ఒకటే కర్రీ చేసుకుంటున్నారు. ఇంతకుముందు ఏమవుతుండే అంటే మన పెద్దవాళ్ళు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ప్రతిరోజు చూసుకున్నట్టయితే 2 to 3 curries లేదా 1 2 ఒక కర్రీ లేదా ఒక దాల్ అనేది ఉండే. ఎందుకంటే ప్రోటీన్ ఇంపార్టెంట్ కాబట్టి. కానీ ఇప్పుడు టైం లేక అది ఇది లేక ఓన్లీ వన్ కర్రీ మాత్రమే చేసుకోవడం జరుగుతుంది. అట్లా ఒక 2-3 కర్రీస్ లేదా 2 కర్రీస్ విత్ దాల్, లేదంటే ఇప్పుడు పల్సెస్ కానీ అట్లా ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకు ప్రోటీన్ డైట్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది దాంట్లో.
సో కొంతమంది చూసుకున్నట్లయితే నాన్ వెజ్ ఎక్కువగా తింటూ ఉంటారు, అంటే డైలీ రెగ్యులర్గా నాన్ వెజ్ ఎక్కువగా తింటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నాన్ వెజ్ రెగ్యులర్గా తీసుకునే బదులు వీక్లీ ట్వైస్ లేదా వీక్లీ థ్రైస్ అనేది తీసుకోవచ్చు. రెగ్యులర్గా తీసుకుంటే కూడా ఏమవుతుందంటే మన బాడీ అనేది హ్యాబిచువేట్ అయ్యిందంటే వాళ్ళు కూడా ఒబేసిటీకి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే నాన్ వెజ్లో ఇప్పుడు మనం మటన్ అనేది ఎక్కువ తీసుకోకూడదు. అది జనరల్ పర్సన్స్ కావచ్చు, విత్ డిసీజ్ ఫేస్ చేస్తున్న పేషెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళు ఏంటంటే మెయిన్గా చికెన్ కానీ, ఎగ్ వైట్స్ కానీ, ఫిష్ కానీ ఇవి తీసుకోవచ్చు. మటన్ అనేది అవాయిడ్ చేయడం బెటర్.
సో కమింగ్ టు అసలు వెజ్ డైట్ తీసుకునే వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారంటారా, నాన్ వెజ్ డైట్ తీసుకునే వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారా?
అంటే అది ఇద్దరు ఎక్కువనే బతుకుతారు మేడం. కాకపోతే ఏంటంటే లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఇప్పుడు నేనున్నా, నేను ప్యూర్ వెజ్ ఉంటారు, మీరేమో నాన్ వెజ్ ఉంటారు. అట్లని నేను ఎక్కువ కాలం బతుకుతా అంటే చెప్పలేము.
వెజ్ తిన్న వాళ్ళు కూడా తొందరగా హార్ట్ స్ట్రోక్స్ అనేది రావడం జరుగుతుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళకు కూడా హార్ట్ స్ట్రోక్స్ అనేది రావడం జరుగుతుంది. కారణం ఎక్కడ వస్తుందంటే లైఫ్ స్టైల్ డిసీజెస్ వల్ల మనకు ఇవన్నీ జరగడం జరుగుతుంది.
సో నాన్ వెజ్ రోజు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఏమన్నా ప్రమాదకరం ఉంటుందంట?
ప్రమాదం అన్నట్టు ఏముండదు, మేబీ ఫ్యాట్ అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకు వీక్లీ ట్వైస్ లేదా వీక్లీ థ్రైస్ తీసుకోవచ్చు.
ఓకే. కొంతమంది అంటూ ఉంటారు నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటే రెగ్యులర్గా హెల్త్కి ప్రాబ్లం అవుతుందని. సో దాని గురించి మీకు ఏం చెప్తారు?
అది అబ్జల్యూట్లీ రైట్. ఎందుకంటే ఇప్పుడు మనము మన బాడీకి ఏం చేయాలంటే ఓన్లీ నాన్ వెజే కాదు, ఇటు వైటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అన్ని రకాలు ఇవ్వాలి. ఓన్లీ నాన్ వెజ్ ఇస్తే కూడా మన బాడీ అనేది తట్టుకోదు. అప్పుడు ఏమైందంటే కొంతమందికి మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఎగ్గు తీసుకోమంటుంటా పేషెంట్స్కి. ఎగ్గు తీసుకోమంటే నాకు వేడి లేస్తుంది సార్, వేడి అవుతుంది. లేదా చికెన్ తీసుకోమన్నా వేడి అవుతుంది అంటే వాళ్ళ బాడీలో వాటర్ కంటెంట్ అనేది తక్కువగా ఉంది. వాటర్ కంటెంట్ తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఎక్కువ బాడీ హీట్ జనరేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా అది మన ఏమంటారు దీన్ని రివర్స్ కొట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రెడ్ మీట్ లైక్ మటన్ కావచ్చు ఇవి. ఎందుకు అని అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ బాడీలో కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. అది మీరు అనేవచ్చు అప్పుడు కొలెస్ట్రాల్ ఏ విధంగా వస్తుంది సార్ అనేది. అంటే ఇప్పుడు కొందరు ఏం చేస్తుంటారంటే పన్నీర్ కానీ చీజ్ ఎక్కువ తీసుకోవడము ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు కూడా మనకు కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది పెరగడం వస్తుంటాయి. అంటే మరి అది పన్నీర్ కానీ చీజ్ కానీ మంచిదే అంటారు కదా అనే డౌట్ మళ్ళీ క్వశ్చన్ కూడా వేయచ్చు. కానీ అది మంచిదే, కాకపోతే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు. మనం లిమిటెడ్ క్వాంటిటీలో లేదా మీడియం క్వాంటిటీ కంటే ఎక్కువ మోర్ క్వాంటిటీ తీసుకున్నామంటే ఏదైనా మనకు అది రివర్స్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
డాక్టర్ గారు, జనరల్గా చాలామంది ఇప్పుడు నాన్ వెజిటేరియన్ నుంచి వెజ్కి కన్వర్ట్ అవుతున్నారు హెల్తీ అని. సో దానివల్ల వాళ్ళకి ఉండే లాభాలేంటి, నష్టాలేంటి?
అంటే ఇంతకుముందు ఎలా ఉండేదంటే 50% వెజ్ తీసుకొని 50% నాన్ వెజ్ తీసుకునేటోళ్ళు. ఇప్పుడు వచ్చిన సమాజం ఏమైందంటే కొందరు అదేది చికెన్ పీస్ లేనిది నేను రైస్ తినను, లేదా చికెన్ పీస్ లేనిది రోటీ తినను అనే కాడికి వచ్చిండ్రు. వాళ్ళకి ఏమవుతుందంటే మన బాడీ కూడా దాన్ని రెగ్యులర్గా చూసి చూసి మన బాడీ కూడా తినలేదు, లేదా మన బాడీ కూడా హ్యాబిచువేట్ లేదా డైజెషన్ చేసుకోలేదు. వాళ్ళకి అప్పుడు ఏమవుతుందంటే దాన్ని చూసే వరకు కోపం రావడం, ఇరిటేషన్ రావడం, అది జరిగి ఇప్పుడు వెజ్లాగా కన్వర్ట్ అవుతున్నారు. అంతే తప్ప అది ఇది మంచిదే చెడు అంటే రెండు మంచివి. అందుకే నేను చెప్పాను మీడియం క్వాంటిటీ అనేది important.
Veg and non veg పట్ల మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై అయినాయి అని అనుకుంటున్నాము. ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.